మన manchu vishnu ఇంకా Prabhas కాంబినేషన్ వచ్చిన kannappa సినిమా వర్కింగ్ డేస్ లో మంచి నెంబర్స్ ని సాధిస్తుందని చెప్పాలి. సండేతో కంపేర్ చేస్తే ఈ సినిమాకి వర్కింగ్ డే రోజు నలభై శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. మండే రోజు ఈ సినిమాకి మన టూ స్టేట్స్ లో ఒకటి పాయింట్ సున్నా ఆరు కోట్ల షేర్ రావడంతో ఒక విధంగా ఇది మంచి నెంబర్ అయినప్పటికీ కూడా లాంగ్ రన్ లో kannappa సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఇంకా ఎక్కువ నెంబర్స్ ని సాధించాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర kannappa సినిమా సాధించిన కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే నైజాం లో ఐదు పాయింట్ నాలుగు రెండు, సీడెడ్ ఏరియాలో రెండు పాయింట్ సున్నా ఆరు, ఉత్తరాంధ్రలో ఒకటి పాయింట్ ఏడు నాలుగు, ఈస్ట్ గోదావరి తొంభై తొమ్మిది లక్షలు, వెస్ట్ గోదావరి డెబ్బై ఐదు లక్షలు, గుంటూరు డెబ్బై ఎనిమిది లక్షలు, కృష్ణా జిల్లా డెబ్బై రెండు లక్షలు, నెల్లూరులో డెబ్బై రెండు లక్షలు. ఇంకా మన టూ స్టేట్స్ లో ఈ సినిమాకి మూడు రోజుల్లోనే పదిహేను కోట్ల షేర్ అయితే వచ్చేసింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇరవై కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించిన ఈ సినిమాకి నాలుగవ రోజు ఇంకా ఐదవ రోజుతో కలిపి ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర ఇరవై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ ఉండవచ్చని మన తెలుగు సినిమా వర్గాలు కూడా అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే ఎనభై కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించాల్సి ఉంటుంది. సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా సెకండ్ వీకెండ్ కంప్లీట్ అయ్యేప్పటికీ యాభై కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేసే అవకాశం ఉందట. వర్కింగ్ డేస్ లో కూడా మన టూ స్టేట్స్ లోనే చాలా ఏరియాల్లో ఈ సినిమా కలెక్షన్ అయితే స్టడీగానే ఉన్నాయి. కేవలం మన టూ స్టేట్స్ లోనే కాకుండా ఈ సినిమాకి పాన్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్మోస్ట్ అన్ని లాంగ్వేజెస్ లో కలెక్షన్స్ చాలా వరకు స్ట్రాంగ్ గా ఉన్నాయని చెప్పాలి. kannappa సినిమాకి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు వస్తాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.